ఎమ్మిగనూరు నియోజకవర్గ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మార్పుపై కార్యకర్తల సమావేశం. మాజీ ఎమ్మెల్యే శ్రీ కె. చెన్నకేశవ రెడ్డి గారి అల్లుడు, ఎమ్మిగనూరు మండల కన్వీనర్ బి ఆర్ బసిరెడ్డి గారు నేతృత్వంలో నందవరం మండల కన్వీనర్ జై శివారెడ్డి గారి నివాసంలో నందవరం, ఎమ్మిగనూరు మండలాలు, పట్టణం నాయకులు, కార్యకర్తలు సమావేశమై ఇన్ఛార్జి మార్పులపై చర్చించారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పెద్దల సూచనల ప్రకారం మూడు రోజుల్లో పార్టీ అధిష్టానంతో చర్చించి నిర్ణయం ప్రకటిస్తామని తెలియజేశారు. ఈ ప్రక్రియ కార్యకర్తల నేతృత్వం మరియు వారి అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకుని జాగ్రత్తగా, పారదర్శకంగా సాగుతోందని స్పష్టం చేశారు.
మన్నించి ఇంత దూరం వచ్చినందుకు మీకు అందరికీ నా నమస్కారం. మొన్ననే మన నియోజకవర్గంలో పార్టీ ఇన్ఛార్జ్ మార్పిడి జరిగింది. దాని విషయమై సమాలోచనై మనం ఎలా పోవాలి ముందుకి, మనం ఏం నిర్ణయించుకోవాలని ఈ సభ ఏర్పాటు చేసింది. వాస్తవంగా మన దారి ఎట్లా, మనం ఏం చూసుకోవాలి, మనకి ఎట్లా ముందు పోవాలి, ఎవరు నాయకులకు లేరు కదా మనకు, అందుకోసం మనం ఎంత ముందుకు పోవాలని ఒక మాట కోసం నిర్ణయించుకో నిర్ణయించుకోవడానికి మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఆహ్వానించి నాయకులంతా ఒక మాట మీద ఉండి మేమంతా నిర్ణయించుకొని ఎలా ముందుకు పోవాలని చెప్పి ఆలోచనతో మేమంతా ఈ సభ ఏర్పాటు జరిగింది. అది నిన్న రాత్రి నుంచే. ఇది చాలామంది జనం కూడా తెలియదు, ఇంకా చాలామందికి కూడా తెలియదు, చెప్పలేదు కూడా, ఎందుకు అంత పెద్దగా తీసుకుపోవాలా దీన్ని అని. ఇంత లోపల పెద్ద ఆయన చెన్నకేశవ రెడ్డి గారు ఫోన్ చేశారు. తెలిసిందేమో ఈ సమావేశం ఏర్పాటు చేసింది, ఎందుకో సమావేశం ఏర్పాటు చేస్తారు, వాయిదా వేయండి, నేను మాట్లాడతాను కదా మీ దగ్గర అని చెప్పడం జరిగింది. మేము చెప్పే మేము చెప్పినాం ఆయనకు, ఎందుకు మీకు అంత ఎందుకు బా అంత భయం పెట్టుకోవద్దండి, మేము మాట్లాడతాం కదా అని చెప్పడం జరిగింది. అందువలన ఆయన గౌరవించి ఎవరిని విలేకరులు పిలినట్ల, ఏం విశేషాలు మాట్లాడుకోకున్నట్ల, ఆయన ఏం చెప్తాడో విని ఆ దాన్ని అదేమనేది విశ్వాసం మనకు నమ్మకం కుదిరితే, ఇప్పుడు చెన్నకేశవ రెడ్డి గారంటే మనకి ఇబ్బంది లేదు, మీకు అర్థమైనా లేదా? పెద్ద ఆయన్ని మనం గౌరవించుకుంటుంటే ఆయన ఆయన మాటకి ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడు చెన్నకేశవ రెడ్డి నుంచి కూడా చేతులు మారింది, మూడో తరం పోయింది. ఇప్పుడు ఇప్పుడు ఆయన కొడుకు కూడా కాదు, మూడో తరం పోయింది, పిల్లోనికి పోయింది. మరి ఎట్లా మనం ఇది ముందుకు పోవాలని ఒక ఆలోచనతో సభ ఏర్పాటు చేసుకున్నాం. మరి ఆయన ఏం చెప్తాడో విని ఆయన మాట కూడా ఏదో తెలుసుకొని మనకు నచ్చితే మిమ్మల్ని అందరినీ మరి ఏ విధంగా జరిగిందో ఇప్పుడు సభ చెప్పి ఏం జరిగిందో మీకంతా చెప్తాం. నచ్చకపోతే నచ్చకపోయినా మరి ఈ సమావేశం ఎల్లుండి మరి ఇంకా ఘనంగా ఏర్పాటు చేసుకొని మన దారి మనం వెతుక్కుందాం. అంతే కదప్పా, ఇంకేం లేదు కదా.
మన అందరి కోసం చేస్తున్నాం.
ఇదంతా మన అందరి కోసం, మనమంతా వైఎస్ఆర్ అభిమానులే. మరి పార్టీ ఇడిచే ప్రశ్న లేదు. మరి పొరపాటు చేసి పార్టీ ఇడిచిపోతామేమో, పార్టీ కాదేమో అనుకున్నాము. కానీ మనమంతా వైఎస్ఆర్సీపీ జగన్ అభిమానులే. కానీ ఈ యొక్క ఈ యొక్క జరిగిన వలన ఎవరో ఇప్పుడు మరి థర్డ్ పర్సన్ వచ్చినందువలన అదే పెద్ద ఆయన అయినా కానీ మనకి రేణుకమ్మ కానీ ఏం పర్వాలే, మనకేం ఇద్దరు ఎవరైనా పర్వాలే. కానీ ఇప్పుడు మరి కొత్త వ్యక్తి వచ్చినాడు, వాళ్ళు మరి మనల్ని ఎలా చూసుకుంటారో కూడా తెలియదు, మనల్ని పిలిచింది లేదు. కాబట్టి ఈ సమావేశం వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళతో మాట్లాడిన తర్వాత మరి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈ నిర్ణయాన్ని మరి ఈ విధంగానే మేము సభాముఖంగా చెప్తాము. అది మరి సక్సెస్ అయితే ఓకే, సంతోషం కావాలా కదా, సక్సెస్ అయితే సంతోషం. సక్సెస్ కాలేకపోయినా మరి ఎల్లుండి మీటింగ్ జరుగుతుంది. అర్థమైంది కదా?